నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో గత వారం రోజుల నుండి హాట్ టాపిక్గా రోజుకో ట్విస్ట్తో సినిమా సీన్లను తలపిస్తున్న అంశం ఏంటన్నా ఉంది అంటే అది ఖచ్చితంగా దువ్వాడ శ్రీనివాస్ ఎపిసోడ్. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్సీపీ నేతల్ని ఒక ఆట ఆడుకుంటోంది అని ప్రజలు భావిస్తే ఖచ్చితంగా ప్రజలు ఊహలకు అందనటువంటి విధంగా వైసీపీ నేతలే స్వయంగా అపరాధంతో వాళ్ళకే వాళ్ళే అడ్డంగా బుక్ అవుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా అనేక ఎపిసోడ్లు ఇవాళ ఆంధ్రప్రదేశ్ తెర మీదకి వస్తున్నాయి. దాంట్లో భాగంగానే ప్రస్తుతం రాష్ట్రంలో రచ్చరచ్చ చేస్తున్నటువంటి కుటుంబ కథా చిత్రం ఏదైనా ఉంది అంటే అది దువ్వాడ ఫ్యామిలీ ఎపిసోడ్. అయితే శ్రీకాకుళం జిల్లాలో ప్రముఖ రాజకీయ కుటుంబాల్లో దువ్వాడ కుటుంబం కూడా ఒకటి. వాస్తవానికి దువ్వాడ శ్రీనివాస్ తండ్రి వైపు నుంచి ఎవరికి రాజకీయ నేపథ్యం లేదు. ఆయన తండ్రి ఒక సాధారణ రైల్వే ఉద్యోగి. అయితే ఆయన అత్తింటి వారు తొలి నుంచి రాజకీయాల్లో కొనసాగుతున్నారు. దువ్వాడ వాణిని వివాహం చేసుకున్నాకే దువ్వాడ రాజకీయాల్లోకి వచ్చారు. మరోవైపు జిల్లాలో కీలకమైనటువంటి నేత అయినటువంటి దివంగత కింజరాపు అచ్చెన్నాయుడు కుటుంబానికి తొలి నుంచి ప్రత్యర్థిగా దువ్వాడ మామ సంపతిరావు, రాఘవరావు రాజకీయాలు చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ మొన్నటి వరకు వైసీపీలో ఫైర్ బ్రాండ్ లీడర్గా ఉన్నారు. గత ఎన్నికల్లో టెక్కలి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ముఖ్యంగా జనసేన అధినేతగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ల అంశంపై తరచూ స్పందించి ఓ దశలో వివాదాస్పదంగా కూడా మారారు. మరి ఇటీవల ఇంట్లో జరుగుతున్నటువంటి గొడవలతో దువ్వాడ సతమతమవుతున్నారు. మాధురి అనే మహిళతో తనకు భర్తకు వివాహేతర సంబంధం ఉందంటూ కూడా శ్రీనివాస్ సతీమణి వాణి తీవ్రస్థాయిలో ఆరోపిస్తుంది. కుటుంబం, భార్య అలాగే పిల్లలందరూ కూడా రోడ్డుకెక్కి ఇవాళ దువ్వాడ శ్రీనివాస్పై అనేక ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. తర్వాత మాధురి స్పందిస్తుంది. అనంతరం పరిణామాలు చాలా వేగంగా మారుతున్నాయి. ట్విస్టుల మీద ట్విస్టులు తలపిస్తుంది. దువ్వాడని ఈ అంశాలు మొత్తం ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. అంటే తనను అబాసుపాలు చేయాలనే భార్య పిల్లలు పనిగట్టుకొని రభస చేస్తున్నారు, రాజకీయ కుట్ర దాగుందని కూడా శ్రీనివాస్ ఆరోపిస్తున్నారు. దీంతో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ భవిష్యత్తు కొంత ఆగమ్య గోచరంలో మారింది. ఓవైపు ఫ్యామిలీ గొడవలతో సతమతం అవుతున్నటువంటి దువ్వాడకు కనీసం అధిష్టానం పట్టించుకోకపోవడం చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. కానీ వాస్తవానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ అంశంలో రాజకీయ కుట్ర నేపథ్యంలో ఒక తాజాగా లేఖ కూడా విడుదల చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది. సో ఇట్లా దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం కేవలం భార్యాభర్తల వివాదంగా తేల్చేసింది వైసీపీ. భార్యాభర్తల వివాదంలో కొంత చలిగాచుకోవడానికి సిగ్గులేదా అంటూ టీడీపీ కౌంటర్ పోస్ట్ కూడా చేసింది. సో పదే పదే ఈ విషయంలో రెచ్చగొట్టి చివరికి అటు నుంచి పోస్ట్ పడేలా చేసింది టీడీపీ. సో భార్యాభర్తల వివాదంలో కొంత చలిగాచుకోవడానికి సిగ్గులేదా అంటూ వైసీపీ పెట్టిన పోస్టింగ్ను తిరిగి వారికే రివర్స్లో తగిలిస్తున్నారు టీడీపీ నేతలు. అంటే గతంలో పవన్ కళ్యాణ్ వ్యవహారంలో చలికాచుకున్నది ఎవరన్నది ఇవాళ సూటి ప్రశ్న వైఎస్ఆర్సీపీకి టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, ఆ ఫాలోవర్స్ అందరూ వేస్తున్నటువంటి పరిస్థితి. అంటే మొత్తం మీద దువ్వాడ ఫ్యామిలీ మ్యాటర్ టీడీపీకి చెలగాటంగా, వైసీపీకి ప్రాణ సంకటంగా ఖచ్చితంగా మారింది. మరోవైపు రాష్ట్ర రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా అనేక మంది ఉత్కంఠగా, ఆసక్తిగా ఆ ఎపిసోడ్ మొత్తం చూస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి అది రాజకీయ టర్మ్ తీసుకుందని చెప్పాలి. సో గతంలోనూ విజయసాయిరెడ్డి శాంతి ఇష్యూలో కూడా వైఎస్ఆర్సీపీ అధిష్టానం జోక్యం చేసుకోలేదు. ఫ్యామిలీ మ్యాటర్స్, వివాహేతర సంబంధాల విషయంలో జోక్యం చేసుకుంటే ఖచ్చితంగా పార్టీ పరువు పోతుందన్న భావంతో వైఎస్ఆర్సీపీ ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో ఎమ్మెల్సీ అనంతబాబు కూడా మద్దతు ఇచ్చి దెబ్బతిన్నామనే విషయాన్ని వైసీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. మరోవైపు దువ్వాడ ఎమ్మెల్సీ రద్దు చేయాలని కూడా ఆయన సతీమణి వాణి డిమాండ్ చేస్తున్నారు. దాంతో మూలిగే నక్క మీద తాటి పండు పడినటువంటి చందాన కొంత ఏపీ చరిత్రలో దారుణమైనటువంటి ఓటమితో కొంత కుమిలిపోతున్నటువంటి వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్కు వరుసగా దెబ్బ మీద దెబ్బలు తగులుతున్నట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా పార్టీలో కీలకమైనటువంటి నాయకులందరూ రకరకాల వివాదాల్లో వారికి వారే చిక్కుకోవడం పార్టీ అధినేతకు కొత్త తలనొప్పిగా మారింది. అంటే వారు చేసిన లేదా చేస్తున్నటువంటి అతివేషాలతో ఖచ్చితంగా పార్టీ పరువును లిటరల్గా తీస్తారని చెప్పాలి. సో ఇప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళంతా ఆ బాబతుగాలే అని కూడా జనం నవ్వుకుంటున్నారు ఒకవైపు. మరోవైపు వైసీపీ అండ్ జగన్ గ్రాఫ్ మరింత దిగజారిపోతుంది ఈ ఎపిసోడ్ల వల్ల. అందుకే ఈ రోజు రేపు దువ్వాడను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలా అనే అంశంపైన కూడా అధినేత జగన్ సంచలనమైనటువంటి నిర్ణయం కూడా తీసుకోబోతున్నట్టు సమాచారం. దాంట్లో భాగంగానే దువ్వాడ శ్రీనివాస్కి కొంత వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేయాలని కూడా జగన్ ఇప్పటికే ఆదేశించినట్లు కూడా కొంత వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. అధికారంలో ఉండగా వైసీపీ మంత్రుల బాగోతాలు, ప్రభుత్వం పోయాక విజయసాయిరెడ్డి శాంతి ఘటన, తాజాగా ఎమ్మెల్సీ దువ్వాడ ఘటన, కాకినాడ నుంచి ద్వారంపూడి రాసలీలు, మరోవైపు సజ్జల రాసలీలు, ఇలా వరుస ఘటనలతో వైసీపీని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు ఇట్లాంటి అంశాలన్నీ కూడా. సో ఇప్పుడు జగన్ దువ్వాడ శ్రీనివాస్ని బయటికి తరవడం ద్వారా ఖచ్చితంగా పార్టీ నాయకులకు సీరియస్ వార్నింగ్ ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఘోర ఓటమి నుంచి కోలుకోకముందే వైసీపీ నాయకులు వరుసగా లైంగిక నేరాల్లో ఇరుక్కుంటూ ఉండటంతో ఖచ్చితంగా వైఎస్ఆర్సీ పార్టీకి ఇదేమి కర్మ అంటూ కూడా వైసీపీ కార్యకర్తలే ఇవాళ తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. సో వాస్తవానికి ఈ కుటుంబ కథా చిత్రంలో పొలిటికల్ టర్మ్ తీసుకున్నటువంటి నేపథ్యంలో దువ్వాడని నిజంగానే వైఎస్ఆర్సీపీ నుంచి బహిష్కరించాల్సినటువంటి అవసరం ఉందా లేదా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.